Hello viewer, this is Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతోపాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat TEERTH YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో రుద్రప్రయాగ క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. హిమాలయాల్లో కేదార్నాథ్, బదరీనాథ్ తదితర దైవక్షేత్రాలు రుద్రప్రయాగ కేంద్రస్థానం. రుద్రప్రయాగ నుండి ఉత్తరంగా అగస్త్యముని, కుండ్, గుప్తకాశీ, గౌరీకుండ్ మీదుగా కేదార్నాథ్, తూర్పు మరియు ఉత్తరంగా కర్ణప్రయాగ, నందప్రయాగ, చామోళీ, పిప్పల్ కోట్, జోషీమఠ్, హనుమాన్ చత్తి మీదుగా బదరీనాథ్ చెరవచ్చు. రుద్రప్రయాగ నుండి కేదార్నాథ్ డెబ్బై ఆరు కిలోమీటర్లు, బదరీనాథ్ నూట యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. యాత్రికులు దేవప్రయాగలో ఆలయాలు చూసి రుద్రప్రయాగ చేరవచ్చు. అలకనంద నదిపైయున్న ఐదు సంగమ ప్రదేశాల్లో ఋషికేశ్ నుండి రెండవది. రుద్రప్రయాగ అలకనంద మరియు మందాకిని నదుల సంగమ ప్రదేశం. రెండు వేల పదమూడు సంవత్సరంలో సంభవించిన వరదల్లో సంగమ ప్రదేశంతో పాటు రుద్రప్రయాగలో అధిక భాగం వరదనీటిలో కొట్టుకొనిపోవటం జరిగింది. మందాకిని నదిపై గల కాలిదారి వంతెన కేదారనాథ్ కాలిదారి అధిక భాగం వరదలలో కొట్టుకుపోయాయి. ఋషికేశ్ నుండి రుద్రప్రయాగకు ప్రతిరోజూ రవాణా సంస్థ బస్సు సర్వీసులు కలవు. ఋషికేశ్ నుండి రుద్రప్రయాగ నూట నలభై ఒకటి కిలోమీటర్ల దూరంలో ఉంది. రుద్రప్రయాగలో అతి ముఖ్యమైన ఆలయములు మరియు ప్రదేశములు. కోటేశ్వర మహదేవ ఆలయం అలకనంద నదీతీరంలో గుహలో ఉంది. శివుడు కేదార్నాథ్ వెళ్ళునప్పుడు ఇక్కట తపస్సు చేసినట్లు పురాణ కథనం. కథనం ప్రకారం శివుడు భస్మాసురునికి ఆతను ఎవరినెత్తిన చేయిపెట్టిన వారు భస్మమగునట్లు వరమిచ్చినప్పుడు భస్మాసురుడు పరీక్షించ తలచి శివుని శిరస్సుపై చేయిపెట్టబోగా శివుడు వాని నుండి పారిపోయి కేదార్నాథ్ వెళ్తూ మధ్యలో రుద్రప్రయాగనందు అలకనంద నదియొడ్డున గుహనందు విష్ణువు గురించి తపస్సు చేశాడు. విష్ణువు మోహిని అవతారంలో భస్మాసురునికి కనిపించి నృత్యంలో పోటీపడమని రెచ్చగొట్టగా భస్మాసురుడు అంగీకరించి నృత్యం చేయసాగాడు. నృత్యం మధ్యలో విష్ణువు తన చేతిని తలపై నుంచుకొను భంగిమ అభినయించగా భస్మాసురుడు తనారచేతిని తలపై స్వయముగా పెట్టుకుని భస్మమై మరణించాడు. మందాకిని, అలకనంద నదుల సంగమ ప్రదేశంలో ఉన్న రుద్రనాథ్ ఆలయం పరమశివుని పేరుతో ప్రసిద్ధి చెందింది. పురాణ కథ ప్రకారం నారద మహర్షి సంగీతకళలో ప్రావీణ్యం పొందుటకు మహాశివుని గురించి తపస్సు చేశాడు. నారదుని తపస్సుకు సంతోషించి శివుడు రుద్రునిగా అవతరించి నారద మహర్షిని అనుగ్రహించినట్లు భక్తుల నమ్మకం. శివుడు పార్వతీదేవిని పోలిన రుద్రవీణ సృష్టించాడని, శివుని ఐదు ముఖముల నుండి ఐదు రాగాలు ఉద్భవించాయని పురాణములందు చెప్పబడింది.
ఆరవ రాగం పార్వతీదేవి స్వయంగా సృష్టించింది. శివుని ఐదు ముఖములలో తూర్పు భైరవ, పశ్చిమం హిందోళం, ఉత్తరం మేఘరాగం, దక్షిణం దీపకరాగం, ఆకాశం వైపు చూచు ఐదవ ముఖం శ్రీరాగం సృష్టించగా పార్వతీదేవి స్వయంగా కౌశికరాగం సృష్టించింది. నారదముని పరమశివుని పూజించి సంగీతం నేర్చుకున్నాడు. సంగీతమునకు మూలపురుషుడైన రుద్రుని రూపంలో నారదునికి పరమశివుడు సంగీతం నేర్పాడు. ఇప్పటికీ ఇక్కడ నారదశిల పేరుతో ఒక రాయి ఉన్నది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితః. నమస్త్మేహ్ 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 నమో నమః. చాముండిదేవి ఆలయం సంగమ ప్రదేశంలో ఉంది. పార్వతీదేవి శివరూపమైన రుద్రనాథ్ మహాదేవుని భార్య చాముండి రూపంలో ఇచట కొలువబడుచున్నది. చాముండీదేవి మరియు జగదాంబ ఆలయాలు హిందువులలో మతపరమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. సంగమ ప్రదేశంలోని చాముండీదేవి ఆలయం భారీ వరద నష్టం చవిచూసింది. రుద్రప్రయాగ వద్ద కుడివైపు నుండి ప్రవహించు అలకనంద మరియు ఉత్తరం నుండి ప్రవహించు మందాకిని నదుల సంగమ ప్రదేశంలో రెండువేల పదమూడు సంవత్సరం జూన్ నెల పదిహేడో తేదీన సంభవించిన వరదలకు ముందు మందాకిని నదిపై కాలినడక వంతెన జూలా ఉండేది. ఈ వంతెన ఉత్తరాఖండ్ నందు సంభవించిన వరదలలో కొట్టుకొనిపోయింది. అయినను ఇచట ఎత్తైన ప్రదేశం నుండి పరిసర ప్రదేశములు మనోహరంగా కనపడతాయి. నారదశిలగా పిలువబడు పెద్ద రాయి ఇక్కడనే ఉంది. సత్యయుగం సాక్షిగా ఉన్న నారదశిల వరదల్లో కూరుకుపోయింది. వరద శిథిలాలలో కూరుకుపోయిన శిలపై వరదగుర్తులు చూడొచ్చు. నారదుడు ఈ శిలపై శివుని గురించి తపస్సు చేసి సంగీత జ్ఞానం పొందాడని కథనం. ధరీదేవి ఆలయం అలకనంద నదియొడ్డున శ్రీనగర్, రుద్రప్రయాగ మధ్య రుద్రప్రయాగకు పదహారు కిలోమీటర్ల దూరంలో కళ్యాసౌర్ అను గ్రామంలో ఉంది. స్థానికులు ధరీదేవి ప్రాథమికంగా కన్యగా, పిమ్మట యువతిగా, తరువాత వృద్ధస్త్రీగా రూపు మారుతుందని నమ్ముతారు. స్థానిక కథనం ప్రకారం కాళ్యాలయం వరదలలో కొట్టుకొనిపోగా కాళీదేవి విగ్రహం ఒకరాతిని పట్టుకుని ఆగిందని, ధరో గ్రామస్తులు కాళీదేవి స్వరం విని విగ్రహం వెలుపలకు తీసి అక్కడే ప్రతిష్ఠించారని, అప్పటినుండి ఆలయం ధారీదేవి ఆలయంగా పిలువబడుతుందని తెలుస్తుంది. ధరీదేవి విగ్రహం ఎటువంటి పైకప్పు లేకుండా ఆరుబయట ఉంచవలెనని శాసించగా ఆ ప్రకారమే విగ్రహం ఆకాశం క్రింద ప్రతిష్ఠించబడింది. ధరీదేవి హిమాలయ పర్వత ప్రాంతం రక్షించు దేవతాని చార్ ధామ్ క్షేత్రములకు సంరక్షకురాలని ప్రజలు నమ్మకం. ధరీదేవి నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా శ్రీమద్ భగవతి పేరుతో కొలువబడుచున్నది. ధరీదేవి విగ్రహం సగభాగం ఆలయంలో, మిగిలిన సగభాగం కాళీమఠ్ నందు కాళీరూపంలో పూజింపబడుచున్నది. ఆలయంలో కాళికామాతను సంవత్సరానికి ఒకమారు మాత్రం అర్ధరాత్రి సమయంలో బయటకు తీసి ప్రధాన పూజారి ఒక్కరు మాత్రమే ఉండి పూజ నిర్వహిస్తారు. రెండువేల పదమూడు సంవత్సరం జూన్ పదహారో తేదీన అలకనంద నదిపై పవర్ ప్రాజెక్టు కట్టుటకు పూర్వపు ఆలయం నందలి మూర్తిని నదిలో మునుగకుండా ఎగువ భాగంలో నిర్మించిన ఫ్లాట్ ఫారంపైకి మార్చారు. ధరీదేవి విగ్రహం మార్చిన వెంటనే అదే రోజు విపరీతమైన వరదలు వచ్చి కేదార్నాథ్ నుండి రుద్రప్రయాగ వరకు అధిక ప్రాణనష్టం మరియు ఆస్తిన నష్టం జరిగింది.
స్థానికులు మరియు భక్తులు అమ్మవారిని మూలస్థానం నుండి మార్చినందువల్ల వరదలు వచ్చినట్లు తలుస్తారు. గతంలో రెండు వందల సంవత్సరాలకు పూర్వం ధరీదేవి విగ్రహం కదల్చుటకు ప్రయత్నించగా భూకంపం వచ్చి కేదార్నాథ్ ప్రాంతానికి నష్టం కలిగినదని స్థానిక కథనం. రుద్రప్రయాగనందు బసచేయుటకు జివిఎంఎన్ వారిచే పూర్తిస్థాయి భవనములు ఇటీవల నిర్మించబడి టిఫిన్ మరియు భోజన సదుపాయములతో యాత్రికులకు అందుబాటులో ఉన్నాయి. ఇవే కాక నూతనముగా నిర్మించిన అనేక ప్రైవేట్ హోటల్స్ మరియు వసతి గృహములు ఉన్నాయి. మా వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.